Prize Akhil and team. Akhil. ఏ ఎవరు మాట్లాడకూడదు. ఆ? జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలి. పిలవండి సార్.
ఫోను చూడండి.
పార్థసారథి రెడ్డి గారికి వందనమయ్యా, మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా. పార్థసారథి రెడ్డి గారికి వందనమయ్యా, మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా. బీద బిక్కి పేద పిల్లల గొప్ప చదువుకై, బీద బిక్కి పేద పిల్లల గొప్ప చదువుకై బుక్స్ బ్యాగు బట్టలు ఉచితంగా ఇస్తివి, బుక్స్ బ్యాగు బట్టలు ఉచితంగా ఇస్తివి. పార్థసారథి రెడ్డి గారికి వందనమయ్యా, మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా, మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా.
ప్రతి దాంట్లో కూడా రెడీగా ఉండాలి మనం వాడటానికి కానీ దేనికైనా. అట్లాగే చదువులో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ అట్లా మీరు కనుక చేస్తే టెన్త్ క్లాస్ వాళ్ళకి మేము ప్రతి సంవత్సరం కూడా గిఫ్ట్లు ఇస్తున్నాం. అట్లాగే మీకు టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వస్తే మంచి గిఫ్ట్లు ప్రొవైడ్ చేస్తాను నేను. ప్రతిదీ కూడా మీకు కావాల్సిందన్నీ కూడా అందిస్తాను. ఇప్పుడు మీరు అందరూ ఒకే డ్రెస్సులు వేసుకొని చక్కగా ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉన్నాయి. అట్లాగే మీకు ఉండాల్సిన అన్ని ఏదైతే కావాలో బుక్స్ కానీ ఏమైనా తగ్గినా కానీ అడిగితే నన్ను అడిగితే అంటే సారాలు చెబితే సారాలు నాకు చెబుతారు. అట్లాంటి ఏం కావాలన్నా కానీ నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అన్నీ బాగా చదువుకోవాలి మీరు. బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాల్లోకి పెద్ద పెద్ద వాటిలోకి రావాలా. మా కంపెనీలో కూడా మీకు కొంతమందికి ఉద్యోగాలు ఇస్తాం మంచిగా చదువుకున్న వాళ్ళు.
ఓకేనా? ఓకేనా?